ఉమ్మడి కుటుంబాల ఊసే లేకుండా పోయింది. అమ్మ, నాన్న, అక్క, బావ, చెల్లి, మరిది, అన్న, వదిన, తమ్ముడు, మరదలు, మేనత్త, మేనమామ, పిన్ని, బాబాయ్, పెద్దమ్మ, పెదనాన్న, తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ, వదిన, మరదలు, బావ, బామ్మర్ది, ఇంకా ముత్తాత, తాతమ్మ ఇలాంటి వరుసలు ఉన్నాయని ఉంటాయన్న సంగతే మరచారు నేటితరం. మమ్మీ, డాడీ, ఆంటీ, అంకుల్ ఇవి రెండూ తెలిస్తే చాలు ప్రపంచమంతా మన బంధువులే అనే భావన ఏర్పడింది ఈ రోజుల్లో. రక్త సంబంధం అంటే ఏంటో తెలియని దుస్థితి. కారణం పుట్టగానే పిల్లలను బేబీ కేర్లో వేయడం లేదా ఆయాలకు అప్పగించడం, అందాలకు బందీలైన తల్లులు పాలు కూడా ఇవ్వకపోవడం, ముడ్డి కడగడం మానుకొని డయపర్స్ వాడడం. ఇంకెక్కడి ప్రేమలు, లాలనలు? ఇక ఇక్కడి నుండే మొదలు కాన్వెంట్లు, రెసిడెన్షియల్ స్కూళ్ళు. ఆ బిడ్డకి ఎవరు చుట్టమో ఎవరు పక్కమో తెలియని పరిస్థితి. ఎద్దులా పెరిగి మొద్దులా తయారవడం తప్ప మరేమీ లేదు. ఇంజనీరింగ్ చేయడం, ఎంఎస్ కని విదేశాలకు వెళ్లడం, వాట్సాప్లో చాటింగ్లు, స్కైప్లో వీడియో కాలింగ్, అమెజాన్ ద్వారా షాపింగ్. నెలకింత డబ్బు పంపిస్తే ఈ తల్లిదండ్రులకు అదే ఆనందం. పెళ్లి ముందు రావడం, అయిపోగానే పెళ్ళాన్ని తీసుకొని వెళ్ళిపోవడం. ఇంకెక్కడుంటాయి ప్రేమలు, ఆప్యాయతలు? అయ్యా అమ్మా సస్తే తప్ప కనీసం దాయాదులు పోయినా దగ్గరోడు సచ్చినా దయలేని దుస్థితి, చూడలేని పరిస్థితి. ఇంకెక్కడి బంధాలు, ఇంకెక్కడి బంధుత్వాలు? అందుకే బాల్యం నుండే మార్పు రావాలి. పసిబిడ్డలు అమ్మమ్మ నాన్నమ్మలు చెప్పే కథలు వినాలి, తాతయ్యలు నేర్పే మర్యాదలు నేర్వాలి, వారికి కుటుంబంలో ఉండే ఆనందం తెలపాలి. అది మనింటి నుండే ప్రారంభం కావాలి. కలిసి భోజనం చేస్తూ ముచ్చటించడం నేర్పాలి. ఉమ్మడి కుటుంబ వ్యవస్థను కాపాడాలి. మళ్లీ ప్రపంచానికి మన దేశం వసుదైక కుటుంబమని చాటి చెప్పాలి. ఇది మాటల వరకే పరిమితమా? ఆచరణలో సాధ్యమా? ఏమో, మనమే ఆలోచించుకోవాలి కదూ. <laughs>